ఈ ఐదు యాప్లు కంపల్సరిగా మీ సెల్ ఫోన్లో ఉండాలి. ఇవి గవర్నమెంట్, ఏం ప్రైవేట్ కాదు. ఎందుకంటే ఇన్ఫర్మేషను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడానికి ఈ యాప్స్ అవసరం. ఒకటి ఉమంగ్ యాప్. దీనివల్ల ఏమవుతుందంటే మనకు మల్టీ సర్వీస్ కోసం ప్రొవైడ్ అయితే దీంట్లో ఎల్పిజి సిలిండరు, అవన్నీ ఈపీఎఫ్ బ్యాలెన్స్ ఎంతనో చేసుకోవచ్చు. ప్లస్ ఆధార్ చూసుకోవడానికి, PAN, ex PAN, utility services, booking and complaint చేయడానికి, పేబుల్స్, ఎలక్ట్రిసిటీ, వాటరు, గ్యాస్ ఇవన్నీ కూడా కట్టడానికి జరుగుతుంది. దీని నుంచి ఏమైందంటే మీకు మ్యాక్సిమం టైము, కాస్ట్ కూడా తగ్గుతుంది. టైము, మనీ రెండు సేవ్ అవుతూ ఉంటాయి. కాకపోతే ఆఫీసులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఇవన్నీ కూడా మీకు అన్నీ ఆన్లైన్లోనే వచ్చేస్తాయి. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా మిగిలిపోతుంది. రెండు భీమ్ యాప్. భీమ్ యాప్ తెలుసు కదా అందరికీ, ఎందుకు తెలుసు? Financial transaction. ఈ యాప్ను National Payment Corporation of India అనేది రన్ చేస్తుంది. ఇదేమంటే మీరు డబ్బులు తీసుకోవచ్చు, డైరెక్ట్గా డబ్బులు బ్యాంకుకు పంపించవచ్చు అనమాట. Make payment using U P I I D, mobile number or Q R code. Me account balance చూసుకోవచ్చు. ఏమన్నా సరుకులు తెప్పించుకున్నప్పుడు గూడ్స్ అండ్ సర్వీసెస్ ఎక్కడి నుంచి అయినా కూడా అమౌంట్ కట్టవచ్చు, ఎక్కడ ఎక్కడికైనా కూడా తెప్పించుకోవచ్చు. It allows ఏది instant transaction without need for wallet and card. మీ జేబులో పర్సు లేకున్నా కూడా ప్లస్ ఏ క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు లేకున్నా కూడా చేసుకోవచ్చు. ఇందులో ఛార్జెస్ అట్లాంటివన్నీ ఏం లేదు. మూడోది డిజీ లాకర్. డిజీ లాకర్ తెలుసు కదా, డిజిటల్గా. దీంట్లో ఏమంటే మీ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మీరు కాపీ చేసి దాంట్లో పెట్టుకోవచ్చు అంట. దీని నుంచి ఏమవుతుందంటే మీకు టైం సేవ్ అయ్యిద్ది. ప్లస్ ఫిజికల్గా కాపీస్ ఉంచుకోవాల్సిన పని కూడా లేదు. కాకపోతే ఫిజికల్గా ఉంచుకుంటారు, అట్లంత ఏం లేదు. ఇవి ఇవన్నీ కూడా ఈ బాగా పనికొచ్చేటువంటి ఇవన్నీ కూడా గవర్నమెంట్ యాప్స్ కాబట్టి చాలా పనికి వస్తుంది అనమాట. ఇక నాలుగోది ఎం పరి ఎం పరివాహన్. ఎం పరివాహన్ అంటే వెహికల్ సంబంధించిన ఈ యాప్. దీంట్లో ఏమంటే మీకు మీ మ్యాక్సిమం ఇది డ్రైవర్స్కు ప్లస్ వెహికల్ ఓనర్స్కి మ్యాక్సిమం హెల్ప్ అవుతుంది. మీ డ్రైవింగ్ లైసెన్సు, వెహికల్ రిజిస్ట్రేషను, మీ వెహికల్ ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది, ప్లస్ ట్రాఫిక్ చలాన్స్ ఇవన్నీ కూడా మన ఈ యాప్ ద్వారా మనం కట్టేసుకోవచ్చు. ఐదోది ఆరోగ్య సేతు. ఈ ఆరోగ్య సేతులో మీరు మీ ఉండేటువంటి ఏరియాలో హెల్త్ డీటెయిల్స్ హెల్త్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తారు. రెండు, వ్యాక్సినేషను గురించి డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తారు. ప్లస్ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ ఇస్తాడు. నోటిఫైడ్ హెల్త్, మీ ఏరియాలో ఉండేటువంటి హెల్త్ కంటే ఓ మనిషికి ఉండాలంటే హెల్త్ ఆ ఏరియా ఎలా ఉంది, get notified about health risk in in your area. మనం ఉండేటువంటి ఏరియాలో ఇది వీళ్ళు నోటిఫై చేస్తారనమాట. Locate health centers and hospital. ఈ యాప్ కూడా ఉందంటూ మీకు దగ్గరలో హాస్పిటల్ ఎక్కడుంది, సెంటర్స్, హెల్త్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయనేది దీని ద్వారా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇట్లాంటివి కొత్త కొత్త యాప్స్ను, కొత్త కొత్త టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వాడుకున్నారు అనుకోండి, చాలా ఈజీ అయిపోతాయి, డబ్బులు మిగిలిపోతాయి, సో టైం కూడా సేవ్ అయిపోతుంది.